శ్రీ లలిత రహస్య నామ మహిమ తెలియగరారండి, నామ మహిమ తెలియగరారండి. శ్రీ లలిత రహస్య నామ మహిమ తెలియగరారండి.
Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, సంస్కృతంలో గోల్డ్ మెడలిస్ట్, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
శ్రీలక్ష్మి గారు నమస్కారం.
నామ మహిమ చెప్పుకుంటున్నాం కదండి విజయశ్రీ గారు.
అవునండి.
ఈరోజు ఏ అద్భుతమైన నామం చెప్తారు? ఆ నామం వల్ల మేము ఎంత ధన్యులం అవుతాము, మా జీవితాల్ని ఎంత సఫలీకరణం చేసుకుంటామని ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ నామ వివరణ చేయండి.
ఏమండి, మీరు ఎంతగా ఎదురు చూస్తున్నారో అమ్మవారు కూడా మీకు అంతంత మంచి రహస్యాలు చెప్పి ఆ సమస్యలకి పరిష్కారాలు చెప్పాలని ఆవిడ కూడా ప్రతి నామం మనకి అలా వరంలాగా ఇచ్చింది అంతే. ప్రతి నామం ఒక వరం మనకి, ఒక వరం కాదండి, 10 వరాల పెట్లు ఒక నామం
మరి ఒక నామం నిజమే, 10 రకాలుగా కాపాడుతుంది అంటారు.
కాపాడుతుంది మరి.
అవును, 10 చేతులతో కాపాడుతుంది ఆ తల్లి. ఈరోజు ఏ నామం చెప్తారండి?
ఈరోజండి మనకి 14వ నామము తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర.
తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసు, నాసాభరణ భాసుర,
నాసాభరణ భాసుర. పైనేమో మనకి భాసుర భాసుర. పైన మనకేం చెప్పింది? నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత.
నాసాదండ విరాజిత.
అక్కడ అందమైన ముక్కుకి చక్కటి నాసాదండం, నాసాదండం అంటే ఈ బులాకి రెండు ముక్కులకి కలిపి వేసుకునేది. ఇక్కడ ఏంటంటే
ఆహా, ఆ ముక్కు అంత కొన తీర్చి ఎలా దిద్దారండి?
అలా అంత చక్కగా కొన తీర్చిదిద్దటానికి సృష్టికర్త ఎవరండి? బ్రహ్మ కదా.
బ్రహ్మ.
అమ్మవారి ముక్కు అంతా చక్కగా అలా చేస్తూ ఆ లావణ్యం పదార్థమే అయిపోయిందని చెప్పారు కదా. అంత అద్భుతమైన ముక్కు చేశాడు బ్రహ్మదేవుడు. అయితే ఆ ముక్కుని లావణ్యం అనే పదార్థం అయిపోయేంత అద్భుతంగా తీర్చిదిద్దాడు బ్రహ్మ.
అవును చెప్పారు మీరు ఈ విషయం.
అటు చెప్పుకున్నాం మనం. అటువంటి నాసికతో అమ్మవారి ఆవిర్భావం జరిగిన తర్వాత, అయితే ఆవిడ ఆవిర్భావం జరగటానికి ఆవిడకు అనేక జన్మలు కదండి.
అవునండి.
ఆవిడ లలితాదేవిగా జన్మించి మహిషాసురుణ్ణి మర్దించటానికి ఆవిడ అవతారం ఎత్తినప్పుడు దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంది.
అవునవును,
అప్పుడు దేవతలు ఓడిపోతారు.
ఓడిపోతారు.
దేవతలు ఓడిపోయి వాళ్ళు వెళ్ళి బ్రహ్మదేవుడికి మొరబెట్టుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణువును శివుడితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఇట్లా రాక్షసులు దేవతల్ని చాలా హింసిస్తున్నారు, మనము ఏ రకంగా వాళ్ళని జయించాలి అని పెడితే వీళ్ళందరూ కలిసి 33 కోట్ల మంది దేవతలు కలిసి మనం ఒక శక్తి రూపాన్ని ఆవిర్భవింపజేసి మహిషుణ్ణి ఎలాగైనా వధించాలి అని అనుకుంటారు. ఆ సందర్భంలో లలితాదేవి యొక్క జన్మ ఆవిర్భావం జరిగింది. అలా జరిగినప్పుడు ఇంద్రుడు, వరుణుడు, విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ, కుబేరుడు కూడా ఉన్నాడు దాంట్లో, సముద్రుడు కూడా ఉన్నాడు, నాగులు ఉన్నారు, యక్షులు ఉన్నారు, అందరూ.
కుబేరుడు కూడా.
వీళ్ళందరూ అంటారు
గానగాంధర్వులందరూ.
మాకున్న శక్తి ఆవిడకి ఇచ్చేస్తాం, మాకున్న శక్తి మీరు ఒక శక్తి రూపాన్ని తయారు చేయండి, మాకున్న శక్తులన్నీ మీకు ఇచ్చేస్తాం, ఆ మహిషుడు ఎలాగైనా వధింపబడాలి, మాకున్న శక్తి దారపోయటం అంటారు చూడండి, శక్తి దారపోయటం అంటే ఇదే.
అవునవునవును. అవునవును. శక్తి ధారపోసారు అని అంటారు.
అలా చేసినప్పుడు ఈ మహిషుడు తర్వాత రక్తబీజుడని ఇంకొక రాక్షస సంహారం కూడా అమ్మవారు చేస్తుంది. దానికి ప్రధానంగా అమ్మవారి యొక్క సౌందర్యం చేత వాడు ఆకర్షింపబడతాడు.
అమ్మవారు అవును కొందరు.
ఈవిడని వివాహం చేసుకోవాలనుకుంటాడు కదా వాడు, అనుకని వాడి అనుచరుడిని వాడి సోదరుడిని కూడా పంపిస్తాడు.
అవునవునవును. ఎవరో అనుకున్న ఏదో అనుకున్నారు వాళ్ళు.
ఎవరో ఏదో అనుకున్నారు
ఆమె ఆది పరాశక్తి అని తెలియదు.
అని తెలుసుకోలేకపోయారు.
ఆ!
అటువంటి సౌందర్య రాశి మన ఇంట్లో ఉండాలి, మన రాజ్యంలో ఉండాలని అనుకుంటాడు అతను.
ఆ!
ఆ రకంగా అనుకొని ఆవిడని అద్భుతంగా తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
అందరూ వాళ్ళ వాళ్ళ శక్తులు ఇచ్చారు.
హ్మ్.
ఆ సందర్భంలో కుబేరుడు యక్షజాతికి చెందినవాడు.
కుబేరుడు యక్షజాతికి.
యక్షజాతికి చెందినవాడు.
హ్మ్.
యక్షులండి సౌందర్యానికి పెట్టింది పేరు.
అబ్బా!
తర్వాత కిన్నెరలు నాగులు కూడా చాలా కిన్నెరలు నాగజాతి వాళ్ళు కూడా చాలా అందంగా ఉంటారు.
యక్షులు. ఆ! కిన్నెర.
కానీ యక్షజాతి స్త్రీ గురించి మేఘ సందేశంలో కాళిదాసే చెప్పాలి.
హ్మ్.
అటువంటి సౌందర్యతను మనం ఎక్కడ, అటువంటి భార్యని వదలలేకే ఆయన శివ పూజకి ఆ బంగారు కమలాలను తీసుకురావటం ఆలస్యమయ్యేసరికి ఆ యక్షుడు శపిస్తాడు. అప్పుడు ఈయన కింద భూలోకానికి వెళ్ళిపోయి ఉంటాడు, భార్య మాత్రం అక్కడే ఉండిపోతుంది.
అయ్యా!
ఆ మేఘ సందేశంలో కథే అదనమాట. అప్పుడు ఈ యక్షుడు భూలోకం నుంచి యక్షలోకంలో ఉన్నటువంటి తన భార్యకి మేఘ సందేశం పంపిస్తాడు.
ఆ! ఓహో!
అక్కడ వర్ణిస్తాడండి యక్షుడు ఎంత అందమైన వాళ్ళో కాళిదాస్ చెప్తాడు.
మేఘ సందేశం అట్లా వెళ్ళింది.
మేఘ సందేశం కావ్యం అట్టా వచ్చిందనమాట.
ఆహాహా!
అందుకని యక్షులు ఎంత అందమైన వాళ్ళో కాళిదాస్ మేఘ సందేశం చదివితే మనకు అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ యక్షుడే అమ్మవారికి ముక్కు ఇచ్చాడంటే ఇంకేం చెప్పాలి మనం.
ముక్కిష్టం ఏమిటండి?
ప్రతి అంగము ఒక్కొక్కళ్ళు ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
అంటే అద్భుతమైన తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర మన నామం.
హ్మ్. హ్మ్.
అంటే తారలను కూడా తిరస్కరించేంత అద్భుతమైన నాసిక కలది మన లలితాదేవి.
హ్మ్.
అది ఆ పాయింట్కి మనం కొన్ని విశేషాలు చెప్పుకోవాల్సి ఉంది.
ఆ!
ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి నాసిక ఈవిడికి ఎవరిచ్చారు అంటే నేత్రాలు ఒకళ్ళు, నుదురు ఒకళ్ళు, కపోలాలు ఒకళ్ళు, అధరాలు ఒకళ్ళు, కర్ణాలు ఒకళ్ళు, అలా ఒక్కొక్కళ్ళు శక్తివంతమైన అంగంగా ఇచ్చారు.
అందుకనే ఆమె అంత సౌందర్య రాశి అయింది.
సౌందర్య రాశి శక్తి, శక్తి శక్తి సౌందర్యం అంటే తారలని అధిగమించేటువంటి శక్తి గల ముక్కెరని ధరించింది ఆమె, ముక్కు పడక.
ఒకళ్ళు తీర్చిదిద్దలేదు కదండీ. శక్తి, సౌందర్యం. హ్మ్.
అంటే తారలు మిటుకు మిటుకు మెరుస్తూ ఉంటాయి. ఆమె ముక్కు నాసికా ఆభరణమే అంత అద్భుతంగా మెరుస్తుందనమాట.
అంటే ఇప్పుడు తారాకాంతి తిరస్కారి అంటే ఇప్పుడు యక్షుడు అయినటువంటి కుబేరుడు ఈవిడికి నాసికని శక్తి రూపంలో ఇచ్చాడు.
హ్మ్.
అంటే నాసిక కూడా శక్తి ఉండాలిగా,
మరి గాలి పీల్చుకోవాలన్నా శక్తి కావాలి కదండీ మనకి.
శక్తి కావాలిగా. ఇప్పుడు ఆవిడ నాలిక ఉందండి, ఆ నాలికతో రక్తబీజుడు రక్తం అంతా తాగి పడేసింది ఆవిడ.
హ్మ్. ఆ!
అప్పుడే వాడు మరణించాడు.
నాలికతో.
ఎందుకంటే ఒక రక్త బొట్టు పడితే 10,000 మంది రక్తబీజుళ్ళు వస్తున్నారు.
అవును.
అందుకని ఏం చేసింది ఆవిడ, నేల మీద పడకుండా ఆవిడ రక్తాన్నంతా నాలికతో తాగేసింది, నాలికతో తుడిచి పారేసింది.
అంత శక్తి. తుడిచి పారేసింది.
అటువంటి శక్తి గల అంగాంగాలన్నీ కూడా ఆవిడకి ఇచ్చారు.
హ్మ్.
దాంట్లో ఇక్కడ మనకు ముక్కు వచ్చింది. ఈ ముక్కుని యక్షుడైనటువంటి కుబేరుడు ఇచ్చాడు.
హ్మ్. హుహు.
యక్షుడైనటువంటి కుబేరుడు ఇవ్వటంలో ఒకటి సౌందర్యము, ఒకటి శక్తి.
హ్మ్.
ఆవిడ నాసిక అంత అద్భుతమైన శక్తి కలది, అంత అద్భుతమైన సౌందర్యం కూడా కలది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనకి పురాణాల్లో చెప్పిన లలితాదేవి చరిత్రలో చెప్పిన ప్రకారం కుబేరుడు ఆవిడికి నాసికని శక్తి రూపంగా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి అంగానికి శక్తి ఉంటుంది మనకి, నేత్రాలకి, శ్రవణానికి, దీనికి కూడా.
హ్మ్. హ్మ్.
అలా ఇచ్చిన దీని ఆవిడ ముక్కుని ఎందుకు వర్ణిస్తున్నారు అంటే, తారలు అంటే ప్రధానంగా చెప్పే శుక్రగ్రహము, కుజగ్రహము.
హ్మ్.
కుజుడేమో పగడానికి, కుజగ్రహానికి పగడం అంటే ఇష్టం, శుక్రగ్రహానికి తెల్లటి వజ్రాలంటే ఇష్టం, వజ్రం.
హ్మ్. వజ్రం.
ఈ రెండిటిని స్త్రీలు మాంగళ్యంలో ధరిస్తారండి.
హ్మ్. హ్మ్.
మంగళసూత్రం గుచ్చేటప్పుడు నల్లపూసలతో పాటు ముత్యము పగడము కూడా పెడతారు ఖచ్చితంగా.
హ్మ్. ఆ! ఖచ్చితంగా చేస్తారు.
కాకపోతే వజ్రం ఎందుకు ధరించరు అంటే, ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు వజ్రము ఇక్కడ వక్షస్థల భాగంలో స్త్రీలకు ఉండకూడదు. ఇక్కడ మనస్సు ఉంటుంది కదా, అది ప్రశాంతంగా ఉండాలి.
ఆ!
ముత్యాన్ని పెట్టారు. ముత్యం చంద్రుడికి ఇష్టం, చంద్రుడు అంటే మనస్సుకు అధినేత.
అవును. మనకు కారకుడు.
కుజుడు ఉన్నాడు, ఎర్రటి ఎరుపుతో ఉంటాడు.
ఆ!
అతను సారవంతమైన సంసారానికి రక్తిమ కలిగించటానికి, ఎరుపు అంటే అనురక్తే కదా, భార్యాభర్తల మధ్య అనురక్తి ఉండి చక్కటి సంసారం గడపటానికి ఆ కుజుడికి ఇష్టమైనటువంటి పగడము,
అవునవును. హ్మ్. హ్మ్.
చంద్రుడికి ఒక ప్రతీకగా ఉన్నటువంటి ముత్యము మంగళసూత్రంలో ధారణ చేస్తారు స్త్రీలందరూ కూడా.
కంపల్సరీ.
వాళ్ళకి 16 రోజుల పండగకి గుచ్చేటప్పుడు ఇవి కూడా గుచ్చుతారు మంగళసూత్రంలో.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే, తారలు అంటే శుక్రుడు, మనకి కుజుడు చెప్పారు.
హ్మ్. రసభరణ భాసుర.
కానీ శుక్రుడికి ఇష్టమైనటువంటి వజ్రాన్ని ధరించటం అనేది శాస్త్రరీత్యా నిషిద్ధం గనక ముత్యాన్ని ధరిస్తారు స్త్రీలు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఇప్పుడు ఈవిడ ముక్కెర ఎలా ఉంది, అటు వజ్రము ఇటు పగడము కలిపినటువంటి ముక్కెరని అమ్మవారు ధరించింది. అసలే అందమైన ముక్కు, దాని ముక్కెర ఎరుపు తెలుపుల కాంబినేషన్తో ఉంది.
అద్భుతమైన అందం.
మన గుళ్ళకి కూడా చూడండి ఎరుపు తెలుపు వేస్తారు. ఎందుకంటే ఇది స్త్రీ యొక్క సృష్టికి రహస్యం.
అవునవును.
స్త్రీ సృష్టికి ప్రతి సృష్టిని చేయగలదు.
హ్మ్. చేయగలదు.
చేయగలగటానికి ఆ సింబాలిక్గా ఎట్లా వేస్తారంటే, ఇప్పుడు ఆవిడ ధరించినటువంటి ముక్కు పుడక సింబాలిక్కే.
హ్మ్.
ఎందుకంటే రజోగుణము సాత్విక గుణము రెండు ఉంటేనే స్త్రీల సఖి సంతానం కలిగేది.
హ్మ్. అవునవును.
అటువంటి రంగులని ఆవిడ ముక్కెరగా ధరించింది.
హ్మ్. హ్మ్.
ఈ గుళ్ళల్లో కూడా ఇదివరకు రోజుల్లో వేసేవారు. ఇప్పుడు గుళ్ళు కూడా ఏదో ఫ్యాషనబుల్ బిల్డింగ్ లాగా కడుతున్నారు.
హ్మ్.
వాస్తుశాస్త్రరీత్యా నిర్మించే గుళ్ళకి ప్రహరీ గోడకి ఒక తెలుపు చార ఒక ఎరుపు చార వేసేవారు.
హ్మ్. అవును. చారలు, నిలువు చారలుండే.
అది ఆ గుడికి వచ్చిన వాళ్ళకి సంసారము సౌభాగ్యము సంతానము చల్లగా హాయిగా మీరు చెప్పినట్టు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అటువంటి సింబాలిక్ కాంపౌండ్ వాల్స్ ఉండేవి ఇదివరకు గుళ్ళకి. సో ఇక్కడ అమ్మవారి గురించి మనం చెప్పుకునేది ఏమిటయ్యా అంటే, తారని అధిగమించేటువంటి మణులతో ఆవిడ ముక్కు పుడక ధరించినది.
హ్మ్.
ఈ నామానికి కూడా నాసికా వ్యాధుల నివారణే చెప్పారండి. ఏ రకమైనటువంటి అంటే అసలు ముక్కు పుడక పెట్టుకుంటేనే వాళ్ళకి అద్భుతమైనటువంటి వడపోత పోసినటువంటి గాలి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ధూళి గాలి అంటారే మనకి, ధూళితో ఉన్న గాలి వెళ్ళదు.
అవునవును.
ఆ గాలి ప్యూరిఫికేషను ఆ ముక్కు పుడక ద్వారా వెళ్ళి ఆ బంగారు కాడ ఉన్నటువంటి ముక్కు పుడక గాలిని ఫిల్టర్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
దుమ్ము ధూళిని లోపలికి వెళ్ళను, స్వచ్ఛమైన గాలి లోపలికి వెళ్ళదు, దుమ్ము ధూళి లోపలికి వెళ్లకుండా ఆపేసి అక్కడికి ఫిల్టర్ చేసి స్వచ్ఛమైన గాలిని లోపలికి పంపిస్తుంది.
స్వచ్ఛమైన గాలి వెళ్తుంది లోపలికి. హ్మ్.
అదే ఆరోగ్యం. శ్వాస మీద ధ్యాస అంటున్నారుగా ఇప్పుడు.
అవునండి.
ఈ శ్వాస అద్భుతంగా లోపలికి వెళ్తే దాని మీదే ధ్యాస పెట్టుకుంటే దాన్ని మించిన ఆరోగ్యం లేదనే చెప్తున్నారు.
ఆ!
సో అమ్మవారు పరోక్షంగా మనకేం చెప్తుందంటే, ఇటువంటి ముక్కెర ధరించి మీరు కూడా ఆరోగ్యవంతులు కండి.
నిజమే కదా!
సర్వే జనాః సుఖినో భవంతు.
శ్రీమాత్రే నమః. ఈరోజు మన సదాశివ కుటుంబంలో అమ్మవారు పుస్తక రూపేణ ఎవరింటికి వెళ్తుందో చెప్పండి.
తప్పకుండా చూద్దామండి.
లక్కీ డ్రాలో లక్కీగా వచ్చి అమ్మవారు లక్కీగా వెళ్తే ఎవరింటికి వెళ్తారు?
వేమూరి హర్ష ఏలూరు నుంచి రాశారండి. హర్ష గారు, మీకు త్వరలో ఈ పుస్తకం మీ ఇంటికి చేరుతుంది. మీకు అభినందనలు తెలియజేస్తున్నాము. మన యాజమాన్యం వారు త్వరలో మీకు ఈ పుస్తకాన్ని అందిస్తారు.
హర్ష గారు, మీకు త్వరలో Telugu Capital Bhakthi TV వారు పుస్తకం మీ ఇంటికి పంపిస్తారు. మీరు పుస్తకం అందుకున్న తర్వాత చిన్న వీడియో తీసి పెట్టండి.
అడ్రస్.
స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి మీ అడ్రస్ పంపించండి.